హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి హెల్దీగా గోధుమ పిండితో biscuits ని ఎలా తయారు చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నానండి. కరకరలాడుతూ వస్తాయండి biscuits అనేవి. కంపల్సరీ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? ఈ బిస్కెట్ చేయడానికి ముందుగా రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకోవాలండి. వైట్ బైస్ చెప్పాలంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు తీసుకున్నాను కాబట్టి మొత్తం అర కిలో వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి టూ త్రీ టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. బిస్కెట్లు అనేవి మంచిగా కరకరలాడుతూ రావడానికి అరకప్పు వరకు రవ్వను కూడా తీసుకోవాలండి. ఇలా రవ్వ తీసుకున్నాం కదా, నెయ్యి కూడా ఉంది కదా, ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ నెయ్యి, ఈ పిండి ఇంకా ఈ రవ్వని. ఈ నెయ్యి అనేది బాగా పట్టించాలండి. ఇలా బాగా రఫ్ చేస్తూ పిండికి నెయ్యిని బాగా పట్టించాలండి. ఇలా బాగా పట్టించాక ఒకసారి పిండి అంతా పట్టి ఇలా చూస్తే ఒక ముద్దలాగా అయితే పర్ఫెక్ట్ గా నెయ్యి అనేది చక్కగా మిక్స్ అయిందని అర్థం అండి. ఈ నెయ్యికి బదులుగా మీరు నూనె కూడా వాడొచ్చండి. త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేడి చేస్తూ దీంట్లో వేసి చక్కగా కలుపుకోవాలి రఫ్ చేస్తూ. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలండి. తీసుకొని మిక్సీ జార్ లోకి వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు ఇలాచీని కూడా వేసి మెత్తగా పౌడర్ తిప్పుకోవాలి. ఇలా బరక బరకగా తిప్పుకున్నాక ఇప్పుడు హాఫ్ కప్ వరకు షుగర్ ని కూడా వేసుకోవాలండి. ఇలా వేసి మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా తిప్పుకున్న వీటిని పిండిలోకి వేసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఎండు కొబ్బరిని తీసుకోవాలండి. ఇలా పిండికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ biscuits అనేవి రుచిగా రావడానికి కోసం చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ టూ టేబుల్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేయాలండి. మంచిగా రుచి రావడానికి వన్ టేబుల్ స్పూన్ సోంపుని కూడా తీసుకోవాలండి. ఈ పిండిలో బాగా కలిసేలాగా మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుంటూ పిండిని ఒత్తుకోవాలి. షుగర్ ని యాడ్ చేసాం కదండి, ఎక్కువ నీళ్ళు అనేది పట్టదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఒక కుండలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఎక్కువ నీళ్ళు అనేది పట్టలేదు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మరి ఎక్కువగా మరి ఎక్కువ వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా చుట్టుకుంటే మాత్రం ఇంకా సాఫ్ట్ గా వచ్చేస్తుందండి పిండి అనేది. మనం biscuits వేసేటప్పుడు చాలా ఆయిల్ ని పీల్చుకుంటుంది. ఇలా సెమీ సాఫ్ట్ గా కలిపి ఒక నాలుగైదు నిమిషాల వరకు ఈ పిండిని పిండి అనేది ఒత్తుకోవాలి. పిండి అనేది ఇలా సెమీ సాఫ్ట్ గా ఉండాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా మూత పెట్టుకున్న పిండిని మరొక్కసారి ఇలా కలిపి ఒక రెండు నిమిషాల పాటు బీట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఈ పిండిని నేను రెండు భాగాలుగా తీసుకుంటున్నానండి. ఈ పిండిని మిగతా పిండిని ఇలా మూత పెట్టి ఉంచుకోవాలండి.
ఈ ముద్దని ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంత మందంగా ఇలా రోల్ చేసుకుంటే, మరీ ఎక్కువ సన్నంగా రోల్ చేసుకోవద్దండి, ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది బిస్కెట్ కట్ చేయడానికి. ఈ విధంగా రోల్ చేసుకున్నాక ఇప్పుడు మనం బిస్కెట్ లాగా కట్ చేసుకుందాం. క్రాస్ గా కట్ చేసుకోవాలండి. చోక్ తో గనక ప్రెస్ చేస్తే ఈ మధ్యలో వచ్చే బరక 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 బరకగా ఉంది కదండి, ఈ మధ్యలో వచ్చే బరక బరక అనేది పూరా సాఫ్ట్ అయిపోతుందండి. ఈ బరక బరక అనేలాగా కనిపించదు అస్సలు బిస్కెట్ అనేది. అందుకే ఇలా కట్ చేసిన లాగా ఇలా నైఫ్ తో ఇలా క్రాస్ గా కట్ చేసుకోవాలండి. బిస్కెట్ అన్నీను ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన వాటిని ఒక బౌల్ లోకి తీసుకోవాలి. బిస్కెట్ మందం అనేది హాఫ్ ఇంచ్ వరకే ఉండాలండి. ఇలా మూత పెట్టుకున్న పిండిని కూడా సేమ్ అదే ప్రాసెస్ లో రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకోవాలండి. సేమ్ అదే ప్రాసెస్ లో కట్ చేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ రెండు కప్పుల పిండితో చాలానే బిస్కెట్స్ వచ్చాయండి. ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా ఎన్ని బిస్కెట్స్ వచ్చాయో. ఇప్పుడు మనం ఆయిల్ని హీట్ చేసుకోవాలి. వీటిని ఫ్రై చేయడానికి మెయిన్గా కొన్ని టిప్స్ని ఫాలో అవ్వాలి కదండి. దాని గురించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. ముందే బాగా ఆయిల్ని వేడి చేసేస్తే బిస్కెట్స్ వేయగానే కలర్ అనేది వచ్చేస్తుంది, బాగా క్రిస్పీగా వేగవు. దాని గురించి మీడియం ఫ్లేమ్ లో ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ లో వేడయ్యాక మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ముక్కల్ని వేసుకోవాలి. ఎలా హీట్ చేయాలో తెలియదు కదండి కొంతమందికి. అలాంటప్పుడు బిస్కెట్స్ వేయగానే ఇలా బబుల్స్ వస్తే చాలండి. మరీ ఎక్కువగా వేసేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే రివర్స్ చేయడానికి వీలు ఉండదు కాబట్టి కొద్దిగానే కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బిస్కెట్స్ అనేది వేసాక వెంటనే గరిటె పెట్టి టర్న్ చేయొద్దండి, విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. అందుకే ఇలా వేసి ఒక నిమిషం తర్వాత ఒక చిన్న గరిటెతో కానీ అలాగే చిన్న స్పూన్ తో గాని మెల్లగా టర్న్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా టర్న్ చేసుకోండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్ లో పెట్టాలండి, ఇది మాత్రం పక్కగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ముందుగానే బిస్కెట్స్ అనేవి కలర్ బాగా వచ్చేస్తుంది, సరిగ్గా లోపలి దాకా వేగవు కాబట్టి. ఇలా ఎర్రగా వేగాక ఇప్పుడు మనం వీటిని ఒక గరిటలోకి తీసుకోవాలండి. ఇవి తీసుకొని మిగతా బిస్కెట్స్ కూడా వేసుకోవాలండి. సేమ్ అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ నుంచి తీసి ఒక ప్లేట్ లోకి వేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్ లోకి వేసుకున్నాం కదండి. ఇవి కొద్దిగా వేడి ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా అనిపిస్తాయండి. అదే పూర్తిగా చల్లారిపోతే క్రిస్పీగా బిస్కెట్స్ అనేవి తయారవుతాయి. కదండి, ఇంట్లోనే హైజీనిక్ గా బిస్కెట్లు అనేవి టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.